బ్రదరు, విండోస్లో కొత్తగా నేర్చుకోవాల్సిన అప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా? విండోస్ అప్లికేషన్స్ అంటే కొన్ని ఉన్నాయి, చెప్తాను నేర్చుకో, బాగా యూస్ఫుల్గా ఉండాలి. ముందు విను. ఇప్పుడు నేర్చుకునే అప్లికేషన్స్ అన్ని మైక్రోసాఫ్ట్ స్టోర్లో ఉంటాయి. డైరెక్ట్గా సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకో. ముందు చెప్పు బెదరు. ఏంట్రా వీడియో చూస్తే ఏదో రాస్తున్నావు? మ్యాటర్ బ్రదరు, ఇక్కడున్న డేటాని నేను ముందు రాసుకొని దాని తర్వాత కంప్యూటర్లో టైప్ చేస్తాను. వాటినే టైం వేస్ట్ పనులు అంటారు. ఇక్కడ ఆల్రెడీ నీ వీడియో రన్నింగ్ అవుతుంది కదా, ఇప్పుడు డైరెక్ట్ గా నువ్వు కీబోర్డ్లో విండోస్ షిఫ్ట్ టీ ప్రెస్ చేయి. ఇప్పుడు నీకు ఎగ్జాక్ట్గా ఏ డేటా అయితే కావాలో ఆ డేటాని ఇలా మార్క్ చేసుకో. మార్క్ చేసిన తర్వాత వేరొక అప్లికేషన్ ఓపెన్ చేయి. నోట్ ప్యాడ్ ఓపెన్ చేశాను, డైరెక్ట్గా పేస్ట్ చేయి. Short cut Ctrl V. అంటే వీడియో ఫార్మేట్లో ఉన్న ఈ టెక్స్ట్ని ఒక నార్మల్ టెక్స్ట్గా పేస్ట్ చేసావు. ఓకే, ఇంకా అవలా కంప్యూటర్లో డిస్ప్లే అవుతున్న ఈ టెక్స్ట్ అనేది వీడియో ఫార్మేట్లో ఉన్న ఇమేజ్ ఫార్మేట్లో ఉన్న same short cut Windows shift T. ఆ పర్టికులర్ టెక్స్ట్ని ఇలా మార్క్ చేయి అండ్ నోట్ ప్యాడ్లో కావచ్చు లేదా ఎంఎస్ వర్డ్లో కావచ్చు డైరెక్ట్గా పేస్ట్ చేయొచ్చు. ఇదిగో ఇమేజ్ ఫార్మేట్లో ఉన్న ఈ డేటా అనేది ఒక నార్మల్ టెక్స్ట్గా పేస్ట్ చేసావు. ఏ application brother? Microsoft power toys డైరెక్ట్గా ఇన్స్టాల్ చేయి. ఓకే బెదరు, ఇంకా అవలా మల్టిపుల్ ఇమేజెస్ ని ఎట్ ఎ టైం ఒకేసారి నువ్వు కంప్రెస్ చేయొచ్చు. ఇప్పుడు జనరల్ గా ఇమేజెస్ నువ్వు కంప్రెస్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ అనేది ఓపెన్ చేసి అందులో ఇండివిజువల్ గా కంప్రెస్ చేయాలి. అలా కాకుండా ఇక్కడ మల్టిపుల్ ఇమేజెస్ ఉన్నాయి కదా, ఈ ఇమేజెస్ మొత్తం 2 MB 3 MB అంత సైజెస్ లో ఉన్నాయి. వీటిని నువ్వు కంప్రెస్ చేయాలి అనుకుంటున్నావు. ఎట్ ఎ టైం మొత్తాన్ని సెలక్షన్ చేయి, రైట్ క్లిక్ ఇవ్వు. ఇక్కడ నీకు రీసైజ్ పిక్చర్ అనే ఆప్షన్ డిస్ప్లే అవుతుందా లేదా? ఇది ఎప్పుడు డిస్ప్లే అవుతుంది? ఎప్పుడైతే నీ విండోస్ లో మైక్రోసాఫ్ట్ పవర్ టాయ్స్ అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తావో అప్పుడు హైలైట్ అవుతుంది. ఈ ఆప్షన్ ని క్లిక్ చేయి. ఇప్పుడు సెలెక్ట్ చేసిన ఇమేజెస్ అనేది నీకు కావాల్సిన రెజల్యూషన్ లో కన్వర్ట్ చేసుకోవచ్చు. సైజ్ అనేది చేంజ్ చేయొచ్చు, స్మాల్, మీడియం, లార్జ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. కస్టమ్ సైజ్ కూడా నీకు కావాల్సిన సైజ్ అనేది ఇక్కడ యాడ్ చేసి ఎప్పుడైతే రీసైజ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తావో ఇమేజెస్ మొత్తం ఎట్ ఎ టైం ఒకేసారి కన్వర్ట్ అవుతాయి. ఇంకా మల్టిపుల్ ఇమేజెస్ ని at a time size decrease చేయడమే కాదు, ఆ పర్టికులర్ ఇమేజెస్ కావచ్చు ఏదైనా మల్టిపుల్ ఫైల్స్ ని రీనేమ్, నీకు కావాల్సిన నేమ్ కూడా చేంజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న ఫైల్స్ మొత్తం సి లాంగ్వేజ్ అనే నేమ్ తో ఉన్నాయి. సెలక్షన్ చేసావు, రైట్ క్లిక్ ఇవ్వు, ఇక్కడ పవర్ రీనేమ్ అనే ఆప్షన్ హైలైట్ అవుతుందా లేదా? ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఒక బాక్స్ ఓపెన్ అయింది. ఇక్కడ సెలెక్ట్ చేసిన ఫైల్స్ అన్ని డిస్ప్లే అవుతున్నాయా? వాటి నేమ్స్ లో కామన్ గా ఉన్న నేమ్ ఏంది? C language. C language place లో ఇక్కడ ఓన్లీ సి అని రావాలి. ఇక్కడ నువ్వు నేమ్ అనేది చేంజ్ చేయి. సి లాంగ్వేజ్ అనే నేమ్ ఉన్న ప్లేస్ లో నీకేం రావాలి? జస్ట్ సి అని రావాలి. ఇలా ఇచ్చేసి ఎప్పుడైతే అప్లై అంటావో అది ఆటోమేటిక్గా ప్రతి ఫైల్ కి నేమ్ అనేది చేంజ్ అయిందా లేదా? ఇంకా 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 కావాలంటే మైక్రోసాఫ్ట్ పవర్ టాయ్స్ గురించి ఫుల్ వీడియో కామెంట్ సెక్షన్ లో ఇచ్చాను, చూసుకో.
ఇంకా ఇంకా.
ఓకే బెదరు.
దుర్గాప్రసాద్, ఈ ఆప్షన్ ఒకసారి చూడు. ఏ ఆప్షన్ బెదరు? అదిగోరా మౌస్ పాయింటర్ ఉన్న చోటే కనబడుతుంది కదా. ఆడ మౌస్ పాయింటరే డిస్ప్లే అవ్వట్లేదుగా బెదరు. ఓకే ఓకే వెయిట్, నువ్వేం చేస్తావంటే మైక్రోసాఫ్ట్ స్టోర్ లో మౌస్ పాయింటర్ హైలైటర్ అని ఒక అప్లికేషన్ ఉంటుంది, డైరెక్ట్ గా ఇన్స్టాల్ చేయి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయి మౌస్ హైలైట్. ఎప్పుడైతే ఓపెన్ చేసావో డైరెక్ట్ గా మౌస్ పాయింటర్ లో కలర్ అనేది హైలైట్ అవుతుందా లేదా? ఆ కలర్ చేంజ్ అవ్వాలంటే అన్ని అక్కడే ఉన్నాయి కదరా. ఇక్కడ సెలెక్ట్ కలర్ అనే ఆప్షన్ ఉంది కదా, క్లిక్ చేయి, కావాల్సిన కలర్ అనేది చూజ్ చేసుకో. ఓకే, సైజు పెంచాలంటే ఇక్కడ సైజ్ అనేది డిఫాల్ట్ గా 30 ఉంది, కావాలంటే నువ్వు 100 ఇచ్చుకో, అంత ఎవడో ఎవడు. అప్లై సెట్టింగ్స్ అను, నాకు సైజు పెరిగిందా లేదా? అంత అవసరం లేదు, 20 to 30 అంతకన్నా ఇవ్వద్దు. అండ్ దాని ఒపాసిటీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిఫాల్ట్ గా 100 ఉంది, లేదు 50 ఇవ్వు. 50 ఇవ్వగానే చేంజ్ అవ్వదు. అప్లై సెట్టింగ్ ఎప్పుడైతే ఈ బటన్ని క్లిక్ చేస్తావో కలర్ అనేది అప్డేట్ అవుతుంది. అలానే బెదరు మౌస్ని క్లిక్ చేసేటప్పుడు కూడా వేరే కలర్ హైలైట్ అవ్వాలి. ఇక్కడే ఉంది కదా డౌన్లో ఆప్షన్, క్లిక్ హైలైట్ ఎనేబుల్ చేయి. అంటే ఇక్కడ సెలక్షన్లో ఉన్న కలర్ ఏంది? రెడ్ ఉంది. ఎప్పుడైతే నువ్వు క్లిక్ చేస్తావు అదిగో రెడ్ కలర్లో హైలైట్ అవుతుందా లేదా? ఓకేనా? ఇక్కడ నువ్వు ఎల్లో కలర్ చూజ్ చేసుకున్నావు, సెలెక్ట్ కలర్లోకి వెళ్ళి ఎల్లో కలరు. ఇప్పుడు క్లిక్ చేసిన ప్రతిసారి ఎల్లో కలర్ హైలైట్ అవుతుంది. దాని సైజ్ కూడా నువ్వు చేంజ్ చేసుకోవచ్చు, ఒపాసిటీ మార్చుకోవచ్చు. కానీ వన్స్ ఈ అప్లికేషన్ అనేది క్లోజ్ చేసావు అనుకో, మౌస్ పాయింటర్ అనేది హైలైట్ అవ్వదు. ఎప్పుడైతే ఆ అప్లికేషన్ ఓపెన్ చేస్తావో అప్పుడే ఆ మౌస్ పాయింటర్ అనేది హైలైట్ అవుతుంది. బాగుంది. ఈ లెటర్ ఫార్మేట్ ఉంది కదండి, దీని మెయిన్ హెడ్డింగ్ ఫాంట్ సైజ్ వచ్చి 18 తీసుకోండి. ఇంకా నార్మల్ డేటా అనేది 12. అరే ఆ పీడిఎఫ్ ఫైల్స్ ని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అది కాదురా అబ్బాయి. మరి ఎలా బెదరు, దీనికి కూడా ఏదైనా అప్లికేషన్ ఉందా? కరెక్ట్ గా చెప్పావు, ఉంది. మైక్రోసాఫ్ట్ స్టోర్ లో డ్రాబోర్డ్ పీడిఎఫ్ అనే ఒక అప్లికేషన్ ఉంది, డైరెక్ట్ గా ఇన్స్టాల్ చేయి. డైరెక్ట్ గా ఈ అప్లికేషన్ ఓపెన్ చేయి. అంటే నీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ తో లేదా గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. ఇక్కడ ఓపెన్ డాక్యుమెంట్ అని ఉందా, దీన్ని క్లిక్ చేసి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్న పీడిఎఫ్ ఫైల్ ని అప్లోడ్ చేయి. డైరెక్ట్ గా ఇంపోర్ట్ అయిందా లేదా? నువ్వు ఇంపోర్ట్ చేసిన పీడిఎఫ్ ఫైల్ లో టోటల్ గా 6 పేజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ పేజెస్ గా చూసుకోవాలనుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఆప్షన్స్ ఉన్నాయి కదా, దీన్ని క్లిక్ చేయి. కావాల్సిన పేజీలోకి డైరెక్ట్ గా జంప్ అవ్వచ్చు. అండ్ జూమ్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్, జూమ్ అవుట్ చేయాలంటే కంట్రోల్ మైనస్, ఇలా జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పర్టికులర్ గా ఈ లెటర్ ఫార్మేట్ నువ్వు వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నావు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ ఉంటాయి. రైట్ సైడ్ లో టూల్స్ ఉన్నాయి చూడు, ఇక్కడ హైలైటర్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. పర్టికులర్ టెక్స్ట్ మీద ఈ విధంగా హైలైట్ చేసుకోవచ్చు. అండ్ కలర్ ఏమైనా చేంజ్ చేయాలా, ఆ హైలైటర్ అనే ఆప్షన్ కింద 3 డాట్స్ ఉన్నాయా, దాన్ని క్లిక్ చేయి, కలర్ అనేది చేంజ్ చేసుకో. అండ్ సైజ్ కూడా ఇక్కడ మార్చుకోవచ్చు, ఇదిగో ఈ విధంగా. అలానే ఎడిషనల్ టెక్స్ట్ కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ టెక్స్ట్ బాక్స్ ఉన్నాయి చూడు, టెక్స్ట్, దీన్ని క్లిక్ చేసి ఎక్కడైతే నువ్వు టెక్స్ట్ బాక్స్ యాడ్ చేయాలో అక్కడ క్లిక్ చేసి పర్టికులర్ టెక్స్ట్ అనేది యాడ్ చేసుకో ఈ విధంగా. అండ్ కలర్ ఏమైనా చేంజ్ చేయాలా, అప్పుడైతే ఆ టూల్ని సెలెక్షన్ చేస్తావో 3 డాట్స్ ఉన్నాయి, దాన్ని క్లిక్ చేయి. అండ్ కావాల్సిన కలర్ కూడా నువ్వు చేంజ్ చేసుకోవచ్చు, సైజ్ కూడా మార్చుకోవచ్చు ఈ విధంగా.
అలానే యారో కీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యారో అనే ఆప్షన్ ఉందా, పర్టికులర్ టెక్స్ట్ ఈ విధంగా డిస్ప్లే అయ్యేటట్టుగా యారో కీస్ యాడ్ చేసుకోవచ్చు. వాటి కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ పేజీని అడ్జస్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఫస్ట్ టూల్ ఏముందో చూడు, ప్యాన్. ఈ విధంగా పేజీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో పర్టికులర్గా టెక్స్ట్ ఆబ్జెక్ట్స్ని అండ్ షేప్స్ని వీటిని అడ్జస్ట్ చేయాలి, సైజ్ ఇంక్రీజ్ చేయాలి, డిక్రీజ్ చేయాలనుకుంటే ఇక్కడ మనకు ఇంకో టూల్ ఉంది చూడు, రెక్టాంగిల్ సెలెక్ట్. ఈ ఆప్షన్ సెలెక్షన్ చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేయొచ్చు. అండ్ షేప్ని సైజ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలానే టెక్స్ట్ని రెక్టాంగిల్ షేప్స్లో ఎలా హైలైట్ చేయాలనుకుంటే ఇక్కడ రెక్టాంగిల్ టూల్స్ ఉన్నాయి చూడు, దీన్ని సెలెక్షన్ చేసి ఈ విధంగా హైలైట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్ అనేది నీకు అవసరం లేదు అనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా ఎరేజర్ టూల్ ఉందో చూడు, దీన్ని క్లిక్ చేసి ఏ ఆబ్జెక్ట్ మీద అయితే నువ్వు క్లిక్ చేస్తావో ఆ ఆబ్జెక్ట్ అనేది ఎరేజ్ అవుతుంది. ఇదిగో. అలానే సిగ్నేచర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సిగ్నేచర్ టూల్ ఉంది చూడు, ఆ టూల్ని సెలక్షన్ చేసి ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఒక సిగ్నేచర్ని ముందుగానే నువ్వు స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రియేట్ అనే బటన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. సిగ్నేచర్ని యాడ్ చేయాలి, క్రియేట్ న్యూ అనే బటన్ని క్లిక్ చేయి. ఆ పర్టికులర్ సిగ్నేచర్ అనేది ఈ విధంగా డ్రాగ్ చేయి, సేవ్ చేయి. ఇప్పుడు డైరెక్ట్గా ఆ పర్టికులర్ సిగ్నేచర్ని ఈ పీడిఎఫ్ ఫార్మేట్లో ఎక్కడైనా మల్టిపుల్ పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి కదా, నీకు కావాల్సిన ప్లేస్లో డైరెక్ట్గా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఎస్కేప్ అను ఆ టూల్ అనేది అన్సెలక్షన్ అవుతుంది. అండ్ ఎవ్రీ టైమ్ ఆ సిగ్నేచర్ని యాడ్ చేయాలనుకుంటే నువ్వు ముందుగానే స్టోర్ చేసావు కాబట్టి సిగ్నేచర్ టూల్ సెలెక్షన్ చేస్తే 3 డాట్స్ క్లిక్ చేయి, ఇక్కడ ఆ సిగ్నేచర్ అనేది మీకు పర్మనెంట్గా స్టోర్ అయి ఉంటుంది. డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. అగైన్ ఫైనల్గా ఈ పీడిఎఫ్ ఫైల్ని నువ్వు సపరేట్ పీడిఎఫ్ లాగా సేవ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నీకు లెఫ్ట్ సైడ్లో 3 డాట్స్ ఉన్నాయా, దీన్ని క్లిక్ చేయి, సేవ్ యాజ్ ఈ ఆప్షన్ ద్వారా నీకు కావాల్సిన లొకేషన్లో నీకు కావాల్సిన నేమ్తో డైరెక్ట్గా సేవ్ చేసుకో. అలానే ఇందులో ఇంకా చాలా టూల్స్ ఉంటాయి. ఇక్కడ ప్లస్ అనే ఐకాన్ని క్లిక్ చేయి. ఇక్కడ డ్రా చేసే టూల్స్ అంటే టెక్స్ట్ని హైలైట్ చేయడమే కాదు, టెక్స్ట్కి అండర్లైన్ అప్లై చేయడానికి, స్ట్రైక్ త్రూ, అలానే ఇన్సర్ట్ అనే ఆప్షన్ ద్వారా మన కంప్యూటర్లో ఉన్న ఇమేజ్ ఫైల్స్ని, ఆడియో ఫైల్స్ని డైరెక్ట్గా ఈ పీడిఎఫ్లో యాడ్ చేయొచ్చు. ఏం దాపావు చెప్పు? అన్ని నేను చేస్తే నువ్వేం చేస్తావు? వింటా కూర్చుంటావా? ప్రతి టూల్ని కదిలిచ్చు, ఏ టూల్ ఎలా యూజ్ అవుతుందో తెలుస్తుంది. ఓకే బెదరు. షేర్ఎక్స్ అని ఒక సాఫ్ట్వేర్ మైక్రోసాఫ్ట్ లో ఉండింది, డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకో. దీనివల్ల యూజ్ ఏంటో చెప్పకుండా ఇన్స్టాల్ చేసుకో అంటావు. నీ computer and laptop screen recording చేయొచ్చు. ఆ సాఫ్ట్వేర్ డైరెక్ట్ గా ఓపెన్ చేయి, క్యాప్చర్ లోకి వెళ్ళు, ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అనే ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇదిగో నీ టోటల్ స్క్రీన్ అనేది హైలైట్ అవుతుంది. ఎప్పుడైతే క్లిక్ చేస్తావో నీ టోటల్ స్క్రీన్ అనేది రికార్డింగ్ జరుగుతుంది. బ్రదరు, టోటల్ స్క్రీన్ కాకుండా నాకు కావాల్సిన ఏరియా వాటికి రికార్డింగ్ జరగాలంటే చేయొచ్చు. నువ్వు డైరెక్ట్ గా క్రాప్ చేసుకో. ఈ విధంగా ఇంతవరకు ఈ పార్ట్ వరకు ఇలా మార్క్ చేసావు. ఎప్పుడైతే మార్క్ చేసి ఇలా మౌస్ పాయింటర్ని వదిలేసావో నీ రికార్డింగ్ అనేది స్టార్ట్ అయింది చూడు. ఇప్పటి వరకు 3 సెకండ్స్ అనేది రికార్డింగ్ జరిగింది.
ఇప్పుడు మినిమైజ్ చేయి. ఇప్పుడు నీ కంప్యూటర్లో నువ్వు ఎలాంటి వర్క్ అయితే చేస్తున్నావో పర్టికులర్గా ఆ ఏరియాలో ఆ బ్లింకింగ్ సెలక్షన్లో ఏ స్క్రీన్ అయితే ఉందో ఆ పార్ట్ వరకు నీకు స్క్రీన్ రికార్డింగ్ జరుగుతుంది. ఎప్పుడైతే స్టాప్ అంటావో ఆ వీడియో ఆటోమేటిక్గా సేవ్ అయింది చూడు. బ్రదరు, వీడియో రికార్డింగ్తో పాటు వాయిస్ రికార్డింగ్ కూడా జరగాలి కదా. హెడ్సెట్ ఆల్రెడీ కనెక్ట్ చేసే ఉందిగా. ఇక్కడ టాస్క్ సెట్టింగ్స్లోకి వెళ్ళు, ఇక్కడ స్క్రీన్ రికార్డర్ ఆప్షన్లోకి వెళ్ళు, ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ ఆప్షన్స్ ఈ బటన్ క్లిక్ చేయి. ఇక్కడ voice source and audio source, audio source అనేది నన్లో ఉంది. అండ్ నువ్వు కనెక్ట్ చేసిన మైక్ ఆ నేమ్ అనేది డిస్ప్లే అయింది, హెడ్సెట్ మైక్రోఫోన్. దాన్ని సెలక్షన్ చేసి దాని తర్వాత స్క్రీన్ రికార్డింగ్ అనేది స్టార్ట్ చేయి. అప్పుడు వీడియో అండ్ ఆడియో రెండు ఎట్ ఎ టైం అనేది రికార్డింగ్ జరిగింది. Okay brother. And record చేసిన వీడియో ఫైల్స్ అన్ని ఏ లొకేషన్ లో ఉన్నాయి చూడాలనుకుంటే ఆ పర్టికులర్ వీడియో మీద రైట్ క్లిక్ ఇచ్చి ఓపెన్ ఫోల్డర్ అని క్లిక్ చేయి. డైరెక్ట్ గా ఆ లొకేషన్ ఓపెన్ అవుతుంది. ఆ వీడియోస్ ని నీకు కావాల్సినట్టు నువ్వు ఎడిట్ చేసుకో. ఓకేనా వ్యూయర్స్? ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే కంప్యూటర్స్ అడ్డా షార్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much.